మన తిరుపతిలో ట్యాక్సీ డ్రైవర్ల భోగి పండగ.
రే రండ్రా, రండి. బిన్నా రండి. లేట్.
మన తిరుపతి అలిపిరిలో మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు చిన్న భోగి మంట వేసుకున్నారు. చూడండి, చిన్నదైనా ఎంత సంతోషంగా వేశారు భోగి. ఎంత పెద్ద భోగి వేసామన్నది కాదు, ఎంత సంతోషంగా వేసామనేది ముఖ్యం.
పొగ పోయింది కాదు వచ్చాను.
ఒకటే ఒకటే నాకు ఇంచి
నువ్వేం చేస్తాను?
ఆయన లీడర్, ఆయన భోగి మంటకి లీడర్ ఆయన.
ఆడ ఇంచే దీనికి నా వల్ల కాలేదు. భోగి మంటలు.
అది గట్టిగా ఉన్నది.
అట్టే పెట్టేయండి, కాలిపోతుంది. సెంటర్ కాలిపోయింది అంటే మళ్ళీ మళ్ళీ
నాగేంద్ర అట్టే పెట్టేయండి, నాగేంద్ర అట్టే నిలబెట్టేయండి, చెప్తా పొడుగు నిలబెట్టేయండి.
అవసరం లేదు, అట్లే సెంటర్కి పెట్టేయండి అంటే కాలిపోతే మళ్ళీ.
ఆయన ఎవర్రా స్వామి అట్ట కొయ్యి మరి పనుకున్నాడు ఆయన, లేకుండా ఏమంటారు పని కపక్కన చూస్తే అట్టే కనిపిస్తాడు, కపక్కన చూస్తే.
ఆయన కాల్చేపోతారు.
మంట లేక చెప్పండి అబ్బా, హ్యాపీ భోగి చెప్పండి. ఆడపోయింది ఆడపోయి ఆడపోయింది పీసు.
ఈ పక్కరా, ఈ పక్క వస్తుంది ఆడబో అందరు కానొస్తుంది.
లైటింగ్ కనిపిస్తుంది, ఇంత వస్తుంది.
అప్పుడే ఎందుకు వస్తుంది నీకు కానొచ్చి.
వాసన వస్తుంది, వేయద్దు, ఇప్పుడే వేయద్దు ఉండు. మనం లాస్ట్ బయలుదేరిపోయేటప్పుడు ట్యూబ్ వేసేసి వాసన వస్తుంది.
ఇక్కడ చూసారా ఎంతమంది డ్రైవర్లు, ఎక్కడ పుట్టామో ఎక్కడ పెరిగామో ఏమి ఇక్కడ వచ్చి అంత సరదాగా ఈరోజు భోగి వేసుకుంటున్నారు.
మచ్చా తినేదానికి తొడుక్కొని పోయినాడు మచ్చా.
ఒకరికొకరికైతే సంబంధమే లేదు, కానీ అంత సరదాగా ఉన్నారు ఇక్కడ.
చందూరు రాండి అని మెడికల్ కాలేజ్ సర్కిల్ నుంచి కొంచెం ముందుకు పోయినాము.
చూడండి, అన్నదమ్ముల మాదిరి
ఆడ వైన్ షాప్ కాడ ఆపినాడు, పోయి తీసుకున్నాడు. ఆడ పోయిందన్న దానికి ఆపోజిట్లోనే
బాగా నిలబడుతుంది కట్టి
చపాతీ పరోటా ఉన్నింది. పార్సల్ తీసుకున్నాడు మనీ.
మంట అంతే లేదు ఇంకా పెద్దదిగా.
ఆడ నుంచి నేరుగా టెంపుల్ వచ్చి దిగినాడు.
వీడియో చివరి చూసిన ప్రతి ఒక్కరికి హ్యాపీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ తిరుపతి మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు, తిరుపతి. Thank you.